వైకే న్యూస్ ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వచ్చేలా ఒక డీఏ పెంపును ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ తాజాగా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా పెంచిన డీఏ మొత్తాన్ని త్వరలోనే వేతనాల్లో చేర్చనున్నారు. పెరిగిన భత్యాలను బకాయిల రూపంలో ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు అధికారులు వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయంతో లక్షలాది మంది ప్రజలు, ఉద్యోగులకు, పెన్షనర్లకు ఉపశమనం లభించనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
ప్రత్యేకంగా ఉద్యోగ సంఘాలు కూడా భేటీ అయింది అని చెప్పుకోవచ్చు. దాదాపు పద్నాలుగు రకాల సంఘాలతో కూడా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఉద్యోగ సంఘాలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులు అటు ప్రభుత్వంలో భాగస్వామ్యం కాబట్టి వాళ్ళకి సంబంధించిన సమస్యలను వెంటనే సాల్వ్ చేసే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. దానికి సంబంధించి మంత్రుల కమిటీతో కూడా అనేక సార్లు భేటీలు జరిగినాయని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా సీఎంతో కూడా అటు ఉద్యోగ సంఘాలు భేటీ అయితే జరిగింది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. దానికి సంబంధించి గతంలోనే దసరాకి కానుకగా కూడా అటు డిఏని రిలీజ్ చేస్తారు అనుకున్నప్పటికీ కూడా అప్పుడు కొంత పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు అనేది క్యాబినెట్లో తీసుకున్న నేపథ్యంలో సుదీర్ఘంగా మొన్న సీఎంతో కూడా మళ్ళీ ఉద్యోగ సంఘాలు చర్చించారని చెప్పుకోవచ్చు. చర్చించిన తర్వాత నాలుగు డిఏల్లో కూడా ఒక డిఏని విడుదల చేస్తూ అటు ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన జీవోను కూడా కొద్దిసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇచ్చింది. ఏదైతే డిఏకి సంబంధించి ఇప్పటి వరకు కూడా దాదాపు అంటే నెలకి నూట అరవై కోట్లు ఖర్చు అవుతుంది అంటూ కూడా ఇప్పటికే అటు కూటమి ప్రభుత్వం అటు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చెప్పింది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, ఆర్థికేతర పరిస్థితుల గురించి కూడా ప్రత్యేకంగా అటు సీఎస్ కూడా మాట్లాడారు, అటు సీఎం కూడా ఉద్యోగ సంఘాలతో మాట్లాడారు. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అటు ఉద్యోగ సంఘాలు కూడా మద్దతు తెలిపినాయని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం డిఏకి సంబంధించి ఒక డిఏని రిలీజ్ చేస్తూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో అటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దీపావళి పండుగ నాడు ఒక సంతోషకరమైన వార్త అనేది అటు కూటమి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా చూసుకుంటే నూట అరవై కోట్లు అనేది ఈ డిఏకి ఖర్చు అవుతున్నాయి. దానికి సంబంధించి అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వెంటనే అమలు చేసే విధంగా, అంటే లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఈ మూల వేతనంలో ఇప్పటి వరకు కూడా thirty three point six seven percentage అనేది డిఏ ఉంది అని thirty seven point three one పర్సెంట్కి సవరించింది. అంటే three point six four percent డిఏని పెంచుతూ కూడా కొద్దిసేపటి క్రితం జీవో ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అంటే ఆ జీవోకు సంబంధించి అటు పూర్తిగా ఉద్యోగులకు సంబంధించిన ఎదుర్కొన్న ప్రధాన సమస్యలో ఈ సమస్య ప్రధానంగా ఉంది కాబట్టి అది క్లియర్ చేసే విధంగా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా పోలీసులకు సంబంధించిన సరెండర్ లీవ్లు కూడా ప్రకటిస్తూ కొద్ది మొన్న ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు సంబంధించిన మీటింగ్లో కూడా దాని మీద కూడా సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. అంటే పూర్తిగా అటు ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద ఫోకస్ పెట్టిన నేపథ్యంలో వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఆర్థిక అంశాలు కాబట్టి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తుంది. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం అనేది ప్రభుత్వ ఉద్యోగులకి మద్దతుగా ఉంటుంది అనేది కూడా చెప్తుందని చెప్పుకోవచ్చు. ఇక దానికి సంబంధించిన ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు డిఏ ఒకటి ఉంది కాబట్టి ఆ డిఏ సంబంధించి ఉత్తర్వులు రిలీజ్ చేస్తా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. దాంతో అటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. గగన.
Yes, thank you for the updates Rajesh. Ambedkar Konaseema జిల్లాలో కొనుగోలుదారులు లేక దీపావళి టపాసుల దుకాణాలు వెలవెలబోతున్నాయి. గత రెండు రోజులుగా జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు వాతావరణం అనుకూలించినప్పటికీ బాణాసంచా కొనుగోలుకు అంతగా ఆసక్తి చూపడం లేదు. దీంతో క్రాకర్స్ వ్యాపారులు నిరాశ చెందుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ని అడిగి తెలుసుకుందాం. వెంకట్, చెప్పండి.
Thank you Gagana. Ambedkar Konaseema జిల్లాలో వ్యాపారం లేక బాణాసంచా వ్యాపారులందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు. ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని బాల్య ఘాట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి బాణాసంచా దుకాణాలకు ఒక కాంప్లెక్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ కాంప్లెక్స్ లో కూడా వీరంతా కూడా దుకాణాలు ఏర్పాటు చేసుకునే వారు విక్రయాలు చేస్తున్నారు. గత రెండు రోజులుగా కురుస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు ఆ కస్టమర్స్ పెద్దగా ఆసక్తి చూపట్లేదని ఇక్కడ దుకాణ యజమానులు అయితే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు వాతావరణం అనుకూలించినప్పటికీ కూడా గత ఏడాది ఉన్నటువంటి వ్యాపారాలు ఈ ఈ సంవత్సరం లేరని, గత ఏడాది వ్యాపారం బాగుందని కూడా ఇక్కడ బాణాసంచా వ్యాపారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడవచ్చు, కెమెరామెన్ చూపిస్తున్నారు. ఆ బాణాసంచా దుకాణాలన్నీ కూడా వెలవెలబోతున్నాయి. ఏ దుకాణం చూసినా కూడా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప పెద్దగా ఆ కస్టమర్స్ అయితే లేరని దుకాణదారులు అయితే ఆవేదన, ఒకంత ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆ గత ఏడాది గత ఏడాది పెద్ద మొత్తంలో వ్యాపారాలు సాగినాయి. ఆ అదే విధంగా ఈ ఈ ఏడాది జిఎస్టి తగ్గడంతో జిల్లా వ్యాప్తంగా కూడా హోల్సేల్ దుకాణాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడంతో రిటైల్ షాపులకి ఆ కొనుగోలుదారులు లేక వారు చాలా తీవ్రంగా నష్టం అయితే చవిచూసే పరిస్థితి ఉందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ గత ఏడాది ఈ స్టేడియం అంతా కూడా ఫుల్ గా నిండిపోయి ఆ కొనుగోలుదారులతో నిండిపోయి ఉండేది. ఈ ఏడాది ఎక్కడ చూసినా కూడా చాలా విశాలంగా ఆ జనసంచారం చాలా తక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. కొనుగోలుదారులు ఎవరు కూడా పెద్దగా ఇక్కడ లేకపోవడంతో దీపావళి దుకాణాలు సుమారు యాభై దుకాణాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. యాభై దుకాణాల్లో కూడా పెద్దగా కూడా కస్టమర్స్ లేరు. అదే విధంగా ఆ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి రెండు ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో బాణాసంచా ప్రమాదాలు, ఒక ప్రమాదంలో ఇద్దరు చనిపోగా మరో ప్రమాదంలో పది మంది మరణించారు. ఈ నేపథ్యంలో కూడా అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఎప్పటికప్పుడు బాణాసంచా దుకాణాలను పరిశీలించడంతో పాటు ఆ రక్షణ చర్య తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీంతో ఈ ప్రమాదాల నేపథ్యంలో కూడా ఆ కొనుగోలుదారులు పెద్దగా దీపావళి ఆ పటాసులు ఏవైతే ఉన్నాయో టపాకాయలు కొనడానికి పెద్ద ఆసక్తి చూపించట్లేదని తెలుస్తుంది.
వెంకట్, అసలు దీనికి ప్రధాన కారణం ఏమని చూడొచ్చు మనం? వెంకట్, అసలు ప్రధాన కారణం ఏ విధంగా చూడొచ్చు? అంటే బాణాసంచా రేట్లు పెరగడం వలన, లేదంటే రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగానా? అసలు ఏ విధంగా క్రాకర్స్ కొనుగోలు అనేది తగ్గింది?
గత ఏట గత ఏడాదితో పోల్చుకుంటే ఏడాది వ్యాపారాలు చాలా తగ్గాయని చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం గత రెండు రోజులుగా వర్షం కురవడం, అదేవిధంగా కేంద్రం జిఎస్టీ తగ్గించినప్పటికీ కూడా దీపావళి పటాసులపై పెద్ద ప్రభావం చూపలేదని తెలుస్తుంది. వీరంతా కూడా రేట్లు తగ్గించకుండా ఆకాశాన్ని ఉండడం వల్ల ఈ రిటైల్ షాపులు అయితే ఎవరైతే ఉన్నారో వారు పెద్ద ఎత్తున ఆ రేట్లు పెంచి అమ్మడంతో, అదేవిధంగా వీరికి పోటీగా ఎక్కడికక్కడ ఆ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ లో కూడా ఈ వేస్తున్నారు. ఈ రిటైలర్ కాకుండా హోల్సేల్ షాపులు ఎక్కువగా వచ్చినాయి ఈ ఏడాది. ఈ హోల్సేల్ షాపులు రావడం వల్ల ఈ రిటైల్ కు వ్యాపారం ఉండట్లేదు. హోల్సేల్ హోల్సేల్ షాపుల వారు తక్కువ ధరలకు విక్రయించడం, రిటైల్ షాపుల వారు జిఎస్టీ తగ్గినప్పటికీ కూడా వీటికి అదనంగా రేట్లు అమ్మడంతో పాటు వారికి అవసరమైన టపాసులు కూడా అందుబాటులో లేకపోవడం, ఇవన్నీ కారణాలుగా చూడవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా టపాసులు రేట్లు పెంచడం అనేది కామన్ గా జరిగింది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది టపాసుల రేట్లు పెరిగినాయి తప్ప తగ్గలేదని వినియోగదారులు చెప్తున్నారు. జిఎస్టి తగ్గిన నేపథ్యంలో టపాసులపై కొంచెం భారం తగ్గుతుందని అనుకున్నప్పటికీ కూడా వినియోగదారులకి ఏ విధమైన లాభం చేకూరలేదని ఇక్కడ వ్యాపారాలను చూస్తే అర్థమవుతుంది. గగన,
ఎస్ వెంకట్, అలానే ఎవరైతే వ్యాపారులు ఆల్రెడీ స్టాల్స్ ఏర్పాటు చేసి భారీ పెట్టుబడులు పెట్టి స్టాల్స్ ఏర్పాటు చేశారో, అయితే ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకుంటే కొనుగోలుదారులు ఎక్కువగా వచ్చినట్లు ఏం కనిపించట్లేదు. దీనిపైన అసలు వ్యాపారులు ఏమని స్పందిస్తున్నారు?
ఈ గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది వ్యాపారాలు సరిగ్గా సాగట్లేదని వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారు. కాకపోతే జిల్లాలో జరిగిన ప్రమాదాల దృష్ట్యా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, అదేవిధంగా ఎస్పీ రాహుల్ మీనాల్ వీరికి ఒక ఆదేశాలు అయితే జారీ చేసింది జారీ చేశారు. ఈ రోజు విక్రయాలు ఏవైతే జరిగాయో వారు దాని మట్టికి వారు మిగిలిన విక్రయ అమ్ముకోగా ఏవైనా టపాసులు మిగిలి ఉంటే కనుక వారు ఇంటికి తీసుకెళ్ళడానికి అనుమతులు లేవని తాత్కాలికంగా అనుమతులు మాత్రమే ఇచ్చారు. ఈ ఏదైనా టపాసులు మిగిలిపోతే ఈ టపాసుల్ని ఇక్కడే ఆ కాల్చుకుని వెళ్ళ వెళ్లాల్సిందిగా కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మరి కొద్దిసేపట్లో వ్యాపారం సక్రమంగా జరిగితే వారికి ఇబ్బంది లేదు, కానీ వ్యాపారం సక్రమంగా జరగకపోతే మాత్రం తీవ్రంగా నష్టం చూడాల్సి వస్తుంది. గత ఏడాది మాదిరి ఈ ఏడాది నిల్వ చేసుకునే అవకాశం లేనందున వ్యాపారులు నష్టపోయే అవకాశం ఉంది. అయితే రేట్లు దిగి కొంచెం తగ్గ ముఖం పడితే కనుక ఆ కొనుగోలుదారులు కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే వ్యాపారులు ఆ విధంగా కూడా ఆలోచన చేయట్లేదని ప్రస్తుతం పూర్ణ తాజా పరిస్థితి వల్ల తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ వ్యాపారులు ఉన్నారో మిగిలిపోయిన దీపావళి పటాసులను నిల్వ చేసుకోవడానికి అవకాశం లేనందున వారు ఇక్కడే ఆ బాణసంచాన్ని కాల్చే ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఎస్పీ ఆదేశాలు జారీ చేయడంతో వారు నిరుత్సాహంగా అయితే ఉన్నారని ప్రస్తుతం చెప్పుకోవచ్చు.
Yes, thank you for the updates Venkat. Vijayawada one టౌన్లో సంభవనాథ్ రాజేంద్ర సూరి జయం శ్వేతాంబు ట్రస్ట్ ఆధ్వర్యంలో దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జైన్ భక్తులు ధ్యానం, పూజ ప్రార్థనలతో మహావీర స్వామి నిర్వాణాన్ని దినాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఆలయం అంతటా దీపాలు, పుష్పాల అలంకరణలు మెరిసిపోగా ట్రస్ట్ సభ్యులు మాత్రం సామూహిక పూజలు, ధార్మిక ప్రసంగాలు, భక్తి గీతాలతో వేడుకను మరింత విశిష్టంగా చేస్తున్నారు. భక్తుల నినాదాలతో విజయవాడ వన్ టౌన్ ఆధ్యాత్మిక వాతావరణంలో మారుమోగిపోతుంది. అక్కడ భక్తులు, నిర్వాహకులతో మా special correspondent Bindu face to face.
ఒక ఆధ్యాత్మిక టెంపుల్ అయితే ఉంది. దీని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఈ దివాళీ పర్వదినాన ఇంత అందమైన టెంపుల్ అయితే మనం చూస్తున్నాం. విజువల్స్ లో కనబడుతుంది. పాలరాతితో చెక్కిన టెంపుల్ అయితే విజయవాడలో ఉంది. శ్రీ సంభవనాథ్ రాజేంద్ర సూరి జయం శ్వేతాంబర ట్రస్ట్ వారి టెంపుల్ అయితే ఎంతో ఆధ్యాత్మికమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. జైన్స్ కి సంబంధించి టెంపుల్స్ ప్రతిరోజు వందలాది మంది ఇక్కడ దర్శించుకోవడానికి అయితే వస్తారు. అంతేకాకుండా మార్వాడీస్ ఈ టెంపుల్ కి రావడం ఒక ప్రత్యేకంగా నిలిచింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో ఇక్కడ ప్రతి ఒక్క గోడ కూడా అందంగా చెక్కబడింది. మాత్రం కేవలం పాలరాయితోనే ఈ గోడలన్నీ చెక్కారని కూడా చెప్తున్నారు ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో. ఇదందరూ జైన్స్ కి సంబంధించిన జైన్స్ జైన్స్ నుండి వా వాళ్ళ సాంప్రదాయం నుండి టెంపుల్ ట్రస్ట్ ని నడిపిస్తున్నారని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మార్వాడీస్ కి సంబంధించి చిన్నపిల్లలు మరియు పెద్దలు కూడా ప్రతిరోజు ఇక్కడికి రావడం ఒక ఆనవాయితీ లాగా ఉంది. అని అది కూడా ఈరోజు దీవాళి పర్వదినాన్ని చూసుకున్నట్లయితే విజువల్స్ లో మనకి పిల్లలు కూడా ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే దర్శించుకొని ఈ రోజు అయితే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఇక్కడ కనబడుతుందనే చెప్పుకోవచ్చు. వీరి ఆచారం ప్రకారం దీపావళి పర్వదినాన ఇట్లా ఈ దేవుణ్ణి దర్శించుకుంటే చాలా వరకు వీళ్ళకి సౌభాగ్యం వస్తుందని చెప్పేసి చూస్తు అని కోరుకుంటున్నారు. ఇంకా మార్వాడీస్ అయితే వారి యొక్క తలం పైన ఏదైతే పైట వేసుకొని మాత్రమే టెంపుల్లోకి రావాలనే ఒక నియమం కూడా పెట్టడం జరిగింది. దాని ప్రతి ఒక్కరు ఆ నియమం పాటిస్తూనే ఇక్కడ దివాళీ సెలబ్రేట్ చేసుకున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ టెంపుల్ ఇంత అందంగా ఉన్న ఈ గుడి గురించి చాలా వరకు చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఇక్కడ అంత అద్భుతమైన టెంపుల్, ఇంత అంటే ఎటువంటి ఏజ్ గ్యాప్ లేకుండా చిన్న పెద్ద లేకోకుండా కూడా అందరూ భక్తి శ్రద్ధలతో ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో అయితే ఈ టెంపుల్లో ఉన్నారని కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ జైన్ సంస్కృతిలో దీపావళి పర్వదినాన ఆధ్యాత్మికత, శుద్ధి, కృతజ్ఞతలతో పాటు భావనలతో ప్రతీకంగా భావిస్తారు. అందుకే వారు ఈ రోజున ఈ దేవుణ్ణి పూజించడం కూడా ఒక స్పెషల్గా అయితే ఇక్కడ కనిపిస్తుంది. అసలు ఈ టెంపుల్ ఓవరాల్ గురించి అయితే మనకు తెలియాలంటే ఫస్ట్ ఆలయ నిర్వాహకులను అడగాలి. ఫస్ట్ వారిని అడిగి మనం అసలు మొత్తం హోల్ ఈ టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే sir, first of all happy Diwali. అసలు టెంపుల్ స్పెషాలిటీ అని ఇంకా ఈ టెంపుల్ గురించి ఏమైనా మాకు చెప్తారా సార్?
ఇప్పుడు ఇవాళ దివాళీ రోజు చాలా స్పెషల్గా మేము అందరం జరుపుకుంటాము. ఇవాళ మా ఇరవై ట్వంటీ ఫోర్త్ తీర్థంకర్ మహావీర్ స్వామి భగవాన్ నిర్వాణం రోజు. దా తర్వాత రేపు కొత్త సంవత్సరంగా ఇచ్చేస్తాము. గౌతమ్ స్వామి భగవాన్ గౌతమ్ స్వామి గురువు గారు వాళ్ళని బాగా పూజిస్తాము. అది దీపావళి బాగా జరుపుకుంటాం మేము. లక్ష్మీ పూజ కూడా చేసుకుంటాం ఇవాళ. కానీ మెయిన్ మాకు మెయిన్ మహావీర్ స్వామి భగవాన్ నిర్వాణం, కేవల్ జ్ఞానం వచ్చిన రోజు ఇవాళ మోక్షం.
నిర్వాణం అంటే మోక్ష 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 వెళ్ళారు.
సార్ అయితే లక్ష్మీదేవిని పూజించడానికి దీపావళి రోజు జనరల్ గా అమ్మవారిని లక్ష్మీదేవినే అందరూ చాలా వరకు పూజిస్తారు. ఇక్కడ అమ్మవారిని పూజించడంలో ప్రత్యేకత ఏంటి?
అమ్మ గుడి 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 వల్ల మహాస్వామి భగవాన్ ఇవాళ నిర్మాణం ఉండేసి టుడే నిర్మాణం అంటే మోక్షకి వెళ్ళారు ఇవాళ.
గుడిలో ఏం పూజ? గుడిలో అంటే మా దేవుడు
రేపు మోక్షకి అమావాస్యకి మోక్షకి వెళ్ళారు రాత్రి. అది
సార్ అయితే ఈ గుళ్ళో చూసుకున్నట్లయితే ఇంత అందంగా చెక్కబడింది, పాలరాయితో చెక్కారు. అండ్ that Marwadis కానీ జైన్స్ కానీ ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నారు. అసలు దీని వెనుకున్న చరిత్ర
అంటే జైన్స్ ఇది
విశ్వాసం, గుడి ప్రతి విశ్వాసం, దేవుడి ప్రతి ఈ గురించి వస్తున్నారు జనాలు.
సార్? అసలు జైన్స్ కి సంబంధించి మార్వాడీస్ కి సంబంధించి ఏంటి సార్ చరిత్ర?
ఓన్లీ జెంట్స్ జెంట్స్ మేము ఓన్లీ జెంట్స్కి దివాలి మాది. అది జెంట్స్ ఓన్లీ. ఈ మహర్షం ఓన్లీ జెంట్స్ దివాలి తీర్థంగారు.
అంటే చాలా వరకు ఇప్పుడు దాకా ఈ టెంపుల్ గురించి ఎవరికి తెలియదు సార్, మాకు కూడా ఇప్పుడే తెలిసింది, బయటకు వచ్చింది. అసలు ఈ టెంపుల్ గురించి ఎవరికి తెలియకపోవడానికి కారణం ఏంటి సార్?
అంటే ఓన్లీ జెంట్స్ వస్తున్నాం కదా, వేరే వారు రారు కదా, ఓన్లీ జెంట్స్ వస్తున్నాం ఎక్కువ అలా. అది
అంటే నార్మల్ పీపుల్ కూడా ఈ టెంపుల్కి రావచ్చు సార్?
రావచ్చు, కానీ మా దాంట్లో ఏంటంటే దేవుడిని ముట్టుకోవాలంటే దానికి ఒక డ్రెస్ ఉంటుంది,
రావచ్చు, పూజ అట్లే చేసుకోవచ్చు, వేరే
ముక్కో ముక్కో చేయాలి పూజ చేయాలంటే. నువ్వు ఓన్లీ జైన్స్ ఒకటే రిలీజియను, దాంట్లో డైరెక్ట్గా మీరు భగవాన్ని స్పర్శ చేయొచ్చు.
ఎవరన్నా రావచ్చు, బట్
వేరే తర్వాత వేరే
రావచ్చు, ఎవరు రావచ్చు,
ప్యూర్ వెజిటేరియన్ ఉండాల్సింది.
ఎవరైనా.
లోపల గుడికి ఎంట్రీ కావాలంటే ప్యూర్ వెజిటేరియన్ ఉండాలి. అది ఏ జాతినా ఎవరినా రావచ్చు, ఇబ్బంది లేదు.
రావచ్చు, దర్శనం ఎవరు చేసుకోవచ్చు.
కానీ hundred and one percent pure vegetarian ఉండాలి, అంతే.
ఇది రాజులే, ఈ మహర్షి మొఘల్ కూడా రాజులే, రాజా.
ఓకే, అయితే చూసారు కదా, ఇంత అద్భుతమైన టెంపుల్ గురించి అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. ప్యూర్ జైన్ టెంపుల్ అని కూడా చెప్తున్నారు. ఈ టెంపుల్కి రావాలన్నా దర్శనం చేసుకోవాలన్నా కూడా కొన్ని నియమాలు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ప్యూర్ వెజిటేరియన్స్ అండ్ చాలా వరకు భక్తి భావనతో ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని చెప్తున్నారు. అండ్ అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు కూడా ఇక్కడికి రావచ్చు అని చెప్తున్నారు. వా జైన్స్ మాత్రమే కాకుండా వేరే వాళ్ళు కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చే అలౌ కూడా ఇక్కడ ఉంది. కాకపోతే కొన్ని నియమాలు పాటించాలి. కొన్ని ఆ మగవారైతే దుస్తులు కానీ ఆడవారి దుస్తులు కానీ కొంచెం ట్రెడిషనల్ వేర్లో రావడం, కొన్ని కొన్ని సాంప్రదాయాలు వాళ్ళకున్న సాంప్రదాయాలు పాటిస్తే దర్శనం చేసుకోవచ్చు అని వారు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. అయితే ఇంత ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ గుడి ఉండడం అనేది ఈ గుడి ప్రత్యేకత కూడా మనకు కనిపిస్తుంది. అండ్ దివాళీ రోజు ఇంత వైభవంగా అయితే వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ రెండు రోజులు కూడా, ఈ రోజు రేపు కూడా అయితే ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయని, రాత్రి రాత్రి నుండి దీపోత్సవాలు కానీ దీప దీప ఉత్సవాలు కూడా జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఈ టెంపుల్కి సంబంధించి ఈ టెంపుల్ మూడు ఫ్లోర్స్ ఉంటాయని కూడా వారు చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా, హ్యాపీ దివాళీ.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు
ఓకే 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 అమ్మా. ఆయిల్ ఆయిల్ ఎంత అమ్మా దీంట్లో? ఆయిల్ ఏనా?
సార్. వాటర్ సిస్టమ్ సార్, వాటర్ పోస్తే వెలుగుద్ది.
వాటర్ పోసలకి ఇస్తారా? ఎంత టైం ఉంటుంది?
అరగంట ఉంది సార్.
అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, నూట నూట యాభై
నూట యాభై రూపాయలమ్మా. ఇది కొంటున్నారా మందరు?
రూపాయలు. కొంటున్నారు సార్, దివాళీగా సార్ అందరూ కొంటున్నారు.
అందరు కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక ఐదు వందలు తెప్పించుకున్నాం సార్.
ఎక్కడ ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలసలగా అందరం చక్కగా ఉన్నాం సార్. జిఎస్టి తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది, చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదా ఇవన్నీ.
సూపర్ సార్, సూపర్ సిక్స్ కూడా సూపర్ ఉన్నాయి సార్.
Thank you అమ్మా.
Thank you, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
సీఎం చంద్రబాబు ఉద్యోగులకు వరుసగా దీపావళి కానుకలు ప్రకటిస్తున్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు దీపావళి కానుకగా పదోన్నతులు కల్పించిన ప్రభుత్వ పెద్దలకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు, ఆర్టిసన్స్కి పదోన్నతుల ఉత్తర్వులు తక్షణమే మంజూరు చేస్తున్నామని తెలిపారు. పనిష్మెంట్లు, పెనాల్టీలు ఉన్నా సరే ఉద్యోగులు హక్కుగా ప్రమోషన్లు ఇస్తున్నామన్నారు. ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమమే ప్రాధాన్యతగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఉద్యోగుల ముఖాల్లో వెలుగులు నింపేలా సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమన్నారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంతో ఉద్యోగులు సంతోషంగా పండుగను జరుపుకుంటున్నారని చెప్పారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన దేవాలయాలు, శివక్షేత్రాలు దీపావళి పర్వదిన సందర్భంగా కిటకిటలాడుతున్నాయి. ఉదయం భక్తులు తమ ఇష్ట దైవాలపై ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం సాంప్రదాయ విధంగా దీపావళి వేడుకలు నిర్వహించనున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ చెడుపై విజయం సాధించి మంచిని ఆచరిస్తూ జీవితాల్లో వెలుగులు నింపాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు పూజారితో మా special correspondent Suryarao face to face. Suryarao face to face.
రాష్ట్ర వ్యాప్తంగా అనేక దేవాలయాలు కిటకిటలాడుతున్నాయి. అందులో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రం మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో భక్తులు రోజు రోజుకు పెరుగుతున్నారు. ఈ రోజు ప్రత్యేకంగా సోమవారం అలాగే ఆ దీపావళి సందర్భంగా భక్తులైతే ఇక్కడ తండోపతండాలుగా తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వారి మొక్కులను తీర్చుకునేందుకు ప్రత్యేకంగా వారి మొక్కులను తీర్చుకునేందుకు వారి యొక్క కోరికలను తీర్చుకునేందుకు వారు ప్రత్యేక పూజలు చేసి వారి కోరికలను కోరుకుంటున్నారు. వారి కోరికలు సంవత్సరంలోగా నెరవేర్చేలాగా అమ్మవారు అయితే వారికి ఆశీర్వదిస్తారు. ఇందులో భాగంగా జిల్లా కేంద్రంలో గల అమ్మవారి ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు మనతో పాటు. ఆయనతో మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మోదమాంబాయ నమో నమః. శ్రీ శ్రీ మోదకొండమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు ఈ దీపావళిని పురస్కరించుకుని ప్రతిరోజు వచ్చేటటువంటి భక్తుల మాదిరిగానే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి ఈ సోమవారం రోజున దీపావళి కలిసి రావడం అనేటటువంటిది అందరికీ సెలవు దినంగా భావించుకుని నిన్న ఆదివారం ఈ రోజు సోమవారం అవడం కారణం చేత విశేషమైన భక్తులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని అనుగ్రహం ఆశీస్సులు పొందడం కోసం అని చెప్పి దర్శనం చేసుకుంటున్నారు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మోదం అనేటటువంటిది ఆనందం, మోద కొండమ్మ అనేటటువంటి గిరిజనుల యొక్క గ్రామ దేవత యొక్క నామధేయంగా విరాజిల్లుతూ ఉన్నారు ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని ఒక పర్యాయం వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సంవత్సరంలోపే సిద్ధించిపోవడం, అలాగే వాళ్ళు వెళ్ళి పది మందితో తెలియపరచడం, ఆ పది మంది ఇంకో పది మంది, అలాగే వందలో ఉన్నటువంటి భక్తులు వేలలో వేలలో వాళ్ళు లక్షల్లో వచ్చి ఈ యొక్క జాతరను విశేష జాతరగా గుర్తించి ప్రభుత్వం వారు కూడా ప్రభుత్వ ప్రభుత్వ పండగగా వ్యవహారం చేసి అప్పటి నుంచి కూడా ఈ జాతరని ఈ యొక్క జాతీయ పండుగ గుర్తించినటువంటి పరిస్థితి అందరికీ తెలుసున్నటువంటిది. ఈ యొక్క పండగకు మోదకొండమ్మ అనేటువంటి గ్రామ దేవతలు అనేటటువంటి అన్ని గ్రామాల్లోనూ ఉంటాయి కానీ కానీ ప్రధానమైన గిరిజనోత్సవాల్లో ప్రప్రథమమైనటువంటిది. రాష్ట్రంలో రెండు రెండు కూడా కలిసి ఉన్నప్పుడు ఆ యొక్క సమ్మక్క సారక్క వ్యవహారకంగాను ప్రథమ స్థానంలోనూ ఇది ఈ మోదకొండమ్మ జాతర పాడేరుది ద్వితీయ స్థానంలోనూ రాష్ట్ర గిరిజనోత్సవాల్లో ఉండేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రాలు రెండు కూడా విభజన చెందిన లగాయతంతా కూడా ఈ అమ్మవారే ప్రథమ స్థానం, రాష్ట్ర గిరిజనోత్సవాల ప్రథమ స్థానంగా గుర్తింపు పొందినటువంటిది. విశేషమైనటువంటి భక్తులు లక్షల్లో రావడం, ఈ యొక్క అమ్మవారికి ఘటాలు సమర్పించుకుంటూ అష్టైశ్వర్య భోగాయి వారు కోరినటువంటి కోరికలన్నీ కూడా సిద్ధించుకుంటూ మొక్కుబడి చెల్లించుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మే నెలలో రెండో వారం కానీ మూడో వారం కానీ ముహూర్త నిర్ధారణ చేసి ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి ఎవరు ఎమ్మెల్యే అయితే వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయ కమిటీ ఉత్సవ కమిటీని ఒకటి దాన్ని ఏర్పాటు చేసి వారి వ్యవహారాన్ని అనుసరించుకుని వారి ఆదేశాలకు అనుగుణంగా యథాశక్తిగా ఈ అమ్మవారి ఉత్సవాలు జరిపించడానికి వాళ్ళందరూ కూడా గ్రామస్తులు, వారే కాకుండా భక్తులు, మైదాన ప్రాంతం వాళ్ళు కూడా ఈ అమ్మవారికి చాలా వ్యవహారం బాకీ ఉన్న మాదిరిగా చందాలు అవి ఇవ్వడం, విశేషంగా ఈ యొక్క ఉత్సవాలు జరిపించడం, దానికి తోడు విశేషంగా ఈ యొక్క అమ్మవారి ఈ జిల్లాకి ఒక ప్రధాన కేంద్రంగా ఏర్పడినప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ కేంద్రంగా ఏర్పడంతో ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడే వ్యవహారం ఉండడం కారణం ఇంకా ప్రెస్టేజ్ గా తీసుకుని ఈ పండుగ ఇంకా గ్రాండ్ గా జరగాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క మీడియా వారి సహాయ సహకారాలతో యథాశక్తిగా ఇంకా గ్రాండ్ గా ప్రతి సంవత్సరం ఒక సంవత్సరాన్ని మించి ఒక సంవత్సరంగా ఈ యొక్క జాతరను ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించుగా అరవై వేలతో ఆరంభించినది. వీటి వారు దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయల దాకా వెచ్చించినటువంటి పరిస్థితిలో ఈ యొక్క ఉత్సవం జరుగుతూ ఉండడం, ప్రతి సంవత్సరము ఒకసారి భక్తి దర్శించుకున్నటువంటి భక్తులు అమెరికా వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ అమ్మవారి చందానేటటువంటి డబ్బుల్ని పక్కకు తీసిపెట్టి మళ్ళీ పంపించేసేటటువంటి పరిస్థితి. అంటే అమ్మవారి అంటే అంత నిదర్శనంగా వాళ్ళందరూ కూడా గమనించుకుని వాళ్ళు కోరినటువంటి కోరికలు సిద్ధించడంతో ఆ అమ్మవారికి ఎక్కడెక్కడ వాళ్ళ భక్తులు సహాయ సహకారం సంవత్సరం ఈ కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే ఏమో ఈ యొక్క అన్నదానం పెడితే బాగుంటుందనే సదుద్దేశంతో వాళ్ళ చిన్న కమిటీని ఏర్పాటు చేసుకుని సహాయకారుల చేత వారానికి ఒక మూడు రోజులు ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఇంచుమించుగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా ఆరంభించారు. వాళ్ళ శక్తి మేరకు యథాశక్తి వచ్చిన భక్తుల మేరకు యథాశక్తిగా ఈ యొక్క అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే గ్రామంలో కూడా అన్ని ఆలయాలు కూడా అభివృద్ధి చెంది వేళ రోజున పాడేరులో జరిగేటటువంటి అన్నదానం మరి ఎక్కడా కూడా జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ప్రతి వారం కూడా వారానికి మూడు రోజులు ప్రత్యక్షంగా ఇక్కడ జరుగుతుంది. అలాగే స్వామి మాలాధారణ అందరికీ కూడా అయ్యప్ప స్వామి గుడిలో నిత్యము ఏర్పాటు చేయాలని ఈ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు మనం కూడా అయ్యప్పలకి అందరికీ కింద నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ నలభై రోజులు వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం, అలాగే భక్తి భవానీ భక్తులు వాళ్ళ దానంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇదే ఆదర్శంగా తీసుకున్నాక దుర్గా దేవాలయం దగ్గర కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం, అలాగే గ్రామం నాలుగు మూలలా కూడా ఈ హైందవ సాంప్రదాయం విశేషంగా వ్యవహారికంగా జరుగుతుంది. కావున ఈ అమ్మవారిని ఒక్కసారిగానే ఎవరైనా వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే మా అమ్మవారి గురించి మేము ప్రత్యేకంగా మేము చెప్తే మా గ్రామం గురించి మేము చెప్పుకున్నట్లు అవుతుంది. మీరే వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఒక సంవత్సరం మీ కోరినటువంటి కోరికలు ఏమైనా ఉంటే తలుచుకుని మొక్కుబడి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయినట్లయితే మళ్ళీ సంవత్సరం తిరిగే లోపు మా అమ్మవారి తరపు నుంచి మేము చేస్తున్నటువంటి ఛాలెంజ్ ఇది. అంచేత అమ్మవారిని ఛాలెంజ్ గా తీసుకుని మీరు మనస్ఫూర్తిగా సక్రమ పద్ధతిలో కోరుకున్నటువంటి కోరిక ఏదైనప్పటికీ కూడా చక్కగా వారందరికీ కూడా ఈ యొక్క కోరిక తీరిపోవడం, ఉద్యోగస్తులకు ఉద్యోగం, వ్యాపారస్తులకు వ్యాపార రీత్యా వ్యవహార రీత్యా పాడేరు వచ్చి పాడైపోయి వెళ్ళిపోయిన వాడు వాడు చేతులారా చేసుకుంటే తప్ప ఎవరూ కూడా లేరు అనేటువంటి ప్రతీతి ఈ గ్రామానికి ఉంది. అంచేత పాడేరు వచ్చి వాడి చేతులారా చేసుకుంటే పాడైపోలేమో తప్ప అమ్మవారి అనుగ్రహం వల్ల అమ్మవారిని నమ్మి వచ్చి ఇక్కడ బ్రతికినటువంటి వాడు ప్రతి వాడు కూడా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఈ వేళ రోజున అమ్మవారికి అందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పేసి మరి ఒక్కసారి వీరందరికీ తెలియజేసుకుంటూ వచ్చి అమ్మవారిని దర్శించండి, చూసుకోండి, పరీక్ష చేసుకోండి. అమ్మవారి తరపున ఛాలెంజ్గా ఒక అర్చకుడిగా కాకుండా ఒక భక్తుగా కూడా నేను చెప్పగలిగినటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి ఉదాహరణలు ఎన్నో. అంచేత అందరూ కూడా రాజకీయ పరంగా అవనివ్వండి, వ్యాపారంగా అవనివ్వండి, ఈ యొక్క మీడియా ద్వారా నలుమూలకి వ్యాపించడం, సీరియళ్ళు, సినిమాలు, ఇటువంటి పరిస్థితులు కూడా మా గ్రామానికి వచ్చి ఈ యొక్క అందరూ ఐఏఎస్లు, ఆపి ఐపీఎస్లు, ఈ మీడియా వారు వీరందరూ కూడా అందరూ సహకార సహకారాలతో పండుగను చాలా ఘనంగా అయితే నిర్వర్తిస్తున్నారు. ఇటువంటి లైటింగ్ ఎక్కడా కూడా, విద్యుత్ అలంకరణ కూడా ఏ గ్రామంలోనూ ఎప్పుడో ఎక్కడా కూడా జరగనటువంటి పరిస్థితి ఉంటుంది. అరవై డెబ్బై లక్షల రూపాయలతో విద్యుత్ అలంకరణ చేస్తారు మా గ్రామానికి. కావున యావన్ మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో సుఖంగా ఉండండి. అమ్మవారిని ధరించండి, దర్శించండి, సుఖ సంతోషాలతో ఉండండి. ఓం శాంతి తత్ఫలం. ఈ ప్రస్తుతానికి మన మీడియా వారైనటువంటి ఈ వైకే ఛానల్ ఉన్నటువంటి వారు ఈ వేళన మన వంతు కృషి మనం కూడా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ అమ్మవారిని మన వంతు కృషిగా మనం అందరిలోకి తీసుకుని వెళ్ళి చూపించాలి అనే ఉద్దేశంతో సదుద్దేశంతో వీరందరూ కూడా కృషి చేసి ఈ వేళ రోజున ఈ అమ్మవారి గురించి నలుమూలకి వ్యాపింపజేయాలని వీరు కూడా కృషి చేస్తున్నారు. కావున ఈ ఛానల్ అందరూ కూడా చూసి ఈ యొక్క విశేషాన్ని అంతని కూడా గమనించి ఈ ఛానల్ అభివృద్ధికి కూడా అందరూ కూడా కృషి చేస్తారని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శతమనంతం భవతి శతం ఐశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయు.
యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.
వైకే న్యూస్ ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.